భయ్యా నేను ఇప్పుడే డాకు మహారాజ్ సినిమా చూశానన్నా. అన్న ముప్పై సంవత్సరాల తెలుగు చలనచిత్రం పరిశ్రమలో బాలకృష్ణ ఏ సంక్రాంతికి వచ్చినా సరే, ఈ సంక్రాంతి కాదు ఏ సంక్రాంతికి వచ్చినా ఆయన ఇండస్ట్రీ కొట్టందే వదిలిపెట్టడంతే. ఇంకోసారి మరోసారి ప్రూవ్ చేశాడు. ఇంకా బాలకృష్ణ బతికున్నన్ని రోజులు సంక్రాంతి అంటే బాలకృష్ణదే. ఈ సినిమాలో ఉండదన్నా, ఈ సినిమాలో ఉన్నదన్న బీజిఎం, ఈ సినిమాలో ఉన్నాయన్న డైలాగులు, ఈ సినిమాలో ఉన్నది యాక్టింగు, ఈ సినిమాలో ఉన్నది ఎమోషను, ఈ సినిమాలో ఉన్నాయి కామెడీలు, ఈ సినిమాలో ఉన్నాయి ఫైట్లు, డ్యాన్సులు, రొమాన్సులు. అబ్బా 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 అబ్బా. ఇంకా బాలకృష్ణ అయితే కింద మీద దబిడి దిబిడి దబిడి దిబిడి దబిడి దిబిడి అని కింద, అందుకేమో బహుశా అందుకనేమో నాలాంటి బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కింద మీద ఊపు, బాలయ్య బాబు తోపు అంటారు. ఇందుకు ఇప్పుడు నాకు అర్థమైంది అన్నా. ఈ సినిమా చూశానన్నా, నా జీవితంలో నా జీవితంలో నేను పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత మంచి సినిమా నేను ఎప్పుడు చూడలేదన్నా. మీకు దండం పెడతా, దయచేసి ఈ సంక్రాంతికి అందరూ వచ్చి ఈ సినిమాలు చూడండి. డాకు మహారాజ్ సినిమా ఎక్కడున్నా చూసేయండి. ఇది ఇంకా ఇది మంచి, ఇది మామూలు సినిమా కాదు. ఇది ఒక ఇది ఇంకా దేశానికే కాదు, దునియా మొత్తం. ఇంకా సంక్రాంతి అంటే దునియా మొత్తం బాలకృష్ణదే. ఇంకా బాలకృష్ణని కొట్టేవాడైతే ఎవడు లేడంతే. ఇంకా ఇంకా అన్ని సినిమాలు ఎగిరిపోయినట్టే. జై బాలయ్య, జై జై బాలయ్య. ఖచ్చితంగా ఈ బాలకృష్ణ సినిమా ఇది దునియా మొత్తం కానీ వేసారంటే, ఆడిచ్చారంటే ఇది లక్ష కోట్లు ఎందుకు కొట్టదు నేను చూస్తా. నేను బాలకృష్ణ అభిమానిగా చెప్తున్నా, సినిమా చూసేవాడిగా చెప్తున్నా, సినిమా వాడిగా చెప్తున్నా. ఇలాంటి సినిమాలు కానీ దునియా మొత్తం కానీ వేసారంటే ఇంకా ఈ ప్రపంచంలో ఈ సినిమాలు అయితే ఇలాంటి సినిమాని వేస్తే కొట్టే సినిమాయే లేదు. ఆ గుర్రం దోలుతున్నాడన్నా, గుర్రం మీద సింహం ఎక్కు దోలినట్టే ఉందన్నా. అసలు బాలకృష్ణను చూస్తూ ఉంటే అన్న అబ్బా మ్యాన్షన్ హౌస్, ఆహా. నేనైతే ఫస్ట్ టైం సారీ అన్న కాస్త తాగున్నాను, ఏం అనుకోబాకండి. అంటే ఈ సినిమా చూసిన తర్వాతే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ సినిమా అయితే ఇంకా ఇలాంటి సినిమాని ఇలాంటి సినిమాలు ముందు ముందు తీయడం కానీ చేయడం కానీ ఇంకా ఎవరి వల్ల కాదంతే.
Daku Maharaj blockbuster, game changer కూడా బ్లాక్ బస్టరు. డాకు మహారాజ్ సినిమా అయితే వెయ్యి కోట్లు ఇప్పటివరకు బాలయ్య బాబుకు రాలేదు, ఈ సినిమా తర్వాత వస్తాయన్న నిజంగా చెప్తున్నా.
వెయ్యి కోట్ల కదన్నా, పదివేల కోట్లనే వస్తాయి. డాకు మహారాజుకి లక్ష కోట్లు కూడా వస్తాయి అంతే. కానీ ప్రపంచం మొత్తం ఆడిస్తేనే వస్తాయి.
అది పాయింట్, అది పాయింట్ కాదు అన్న.
నేను క్లారిటీగా చెప్తున్నా అన్న, దయచేసి మా తమ్ముడి మీద
బాలయ్య బాబుని కాదు, బాలయ్య బాబుని బాలీవుడ్లో చూడాలనుకుంటున్నాను నేను.
అవునన్నా, నేనైతే నేనైతే బాలకృష్ణని హాలీవుడ్లో చూడాలనుకుంటున్నా.
బాలయ్య బాబుని బాలీవుడ్లో చూడాలనుకుంటున్నా.
ఏం తప్ప? అదే తప్ప?
తప్పు కాదన్నా, కాదు, మనం సినిమాల వరమన్నా కాదు కాదు కాదు, నేను రక్తాభిషేకం చేస్తా, రక్తంతో పాలాభిషేకం చేస్తా.
బాలకృష్ణ సినిమాని చైనాలో చూస్తా, జపాన్లో చేస్తా, బ్యాంకాక్లో చూస్తా, పాకిస్తాన్లో చూస్తా, కజకన్ చూస్తా. నేనైతే నేనైతే కొన్ని లక్షల మందికి అన్నదానం చేస్తా.
ఏం చేస్తావు? ఇది ఇది బాలయ్య బాబు అంటే స్పిరిట్ అంటే ఇది, ఇదే ఇదే కాదు, తప్పు కాదు అన్న.
ఇది బాలకృష్ణ ఫ్యాన్స్ అంటే ఇది ఇది ఏం తప్ప? ఇది ఇది ఇది
టీవీ నైన్ టీవీ నైన్ చెప్తున్నా అన్న, ఇంకో అన్ని టీవీలకు చెప్తున్నా అన్న, మీడియా ముఖంగా చెప్తున్నా అన్న.
ఎస్టీవీ ఎస్టీవీ
అన్న నన్ను ట్రోల్ చేయకురన్నా, మా అన్నని కాపాడరన్నా, మా అన్నకు ప్రాణగండం ఉందన్న, నాకు కూడా ఉందన్న.
అన్నా దయచేసి నన్ను ఈడు నన్ను ఇన్స్పిరేషన్ తీసుకున్నాడే, అయ్యో.
అన్న నిజంగా.